రాజరాజేశ్వర సిటీ స్కానింగ్ సెంటర్ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి బీసీ కమిషన్ సభ్యురాలు రంగు బాలక్ష్మిలు కోరారు సిద్దిపేట జిల్లా చేరియాల మండల కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన రాజరాజేశ్వర సిటీ స్కానింగ్ సెంటర్ను వారు ప్రారంభించారు చేరియాలలో మొట్టమొదటిసారిగా సిటీ స్కానింగ్ సేవలు అందుబాటులోకి తెచ్చిన యాజమాన్యాన్ని అభినందిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి సరియైన సేవలను ఎల్లప్పుడూ అందించాలని సూచించారు డెఫినెట్ గా వీళ్లకు ఫ్యూచర్ లో మంచి సక్సెస్ రావాలని అలాగే ప్రజలకు మంచి సేవ కూడా అందియాలని ప్రజల చేత మంచి పేరు తెచ్చుకొని వాళ్ళ ఆరోగ్యాలను మీరు జాగ్రత్తలు చూసి వాళ్ళకి సరైనటువంటి వైద్యాన్ని కూడా మీరు రిఫర్ చేసేటట్టు అంటే మీ స్కానింగ్ సెంటర్స్కి వచ్చిన పేషెంట్ని వాళ్ళకు ఉన్నటువంటి వ్యాధిని లేకపోతే వాళ్ళకి ఉన్నటువంటి ఏదైనా ఉంటే కూడా మీరు సరైన డాక్టర్లను వాళ్ళని రిఫర్ చేసి వాళ్ళకి మంచి ప్రజలందరికీ అందుబాటులో మీ వైద్య సేవలు అందిస్తున్నందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం మీ ప్రాంత బిడ్డలుగా ఇందాక గౌరవ సభ్యులు చెప్పినట్టుగా కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టుగా మంచి వైద్య సేవల్ని మీరు ప్రజలకు అందించి ఒక బిజినెస్ రూపకంగానే కాకుండా ఎందుకంటే వైద్యం అంటే ఇలా కార్పొరేట్ వైద్యం అంటేనే పేద ప్రజలు భయపడే పరిస్థితి ఉంది ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఒక సేవా దృక్పథంతో మీరు వైద్యం అందిస్తున్నారనేది మాకున్న సమాచారం దాన్ని మీరు కొనసాగించడంలో భాగంగా ఇది ఏర్పాటు చేశారు చాలా అభినందనీయము ఖచ్చితంగా మా అందరి సహకారం కూడా మీకు ఉంటుంది కిరణ నది మాది అందరిది కూడా సో ఖచ్చితంగా మేము హెల్ప్ఫుల్గా ఉంటాము ప్రజలందరికీ కూడా మీరు మీ వైద్య సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు